ఈరోజు హిందూ పేపర్ జనరల్గా సండే రోజు ఎడిటోరియల్స్ రావు. హిందూ పేపర్ ఆదివారం రోజు ఎడిటోరియల్స్ రావు. పేపర్ తీసిన తర్వాత ఈరోజు పేపర్ చూద్దాం ఒకసారి, మీకు ఒక ఐడియా వస్తుంది ఎలా చదవాలని. ISRO scientists work to decode Chandrayaan two lander failure. Chandrayaan two lander Vikram communication signals ఆగిపోయాయి. చంద్రయాన్ టూ అంటే ఇండియా మూన్ మీదకి మిషన్ పంపిస్తే, Chandrayaan two mission soft landing కోసం పంపిస్తే దాదాపు దగ్గరికి వెళ్ళి మూన్ దగ్గరికి వెళ్ళి టూ కిలోమీటర్స్ దూరంలో కనెక్షన్స్ కమ్యూనికేషన్ కోల్పోయాం. సో ఆల్మోస్ట్ మనం రీచ్ అయిపోయాం అనుకున్న టైంలో వెళ్ళిపోయాం, ఆగిపోయాం అనమాట. నా ప్రతి ఫెయిల్యూర్ జరిగినప్పుడు దానికి కారణాలు తెలిస్తే నెక్స్ట్ టైం అదే తప్పు చేయం. So Chandrayaan two team Chandrayaan two team ఇప్పుడు ఎందుకు ఇలా జరిగింది అనే దాని మీద they are going to have a review. అది దీన్ని మీరు అసలు చంద్రయాన్ వన్ ఏంటి, చంద్రయాన్ టూ ఏంటి, కరెక్ట్గా పది సంవత్సరాల క్రితం, పదకొండు సంవత్సరాల క్రితం చంద్రయాన్ వన్ని మనం సక్సెస్ఫుల్గా పంపించాం. కానీ దాన్ని అది మూన్ మీద ల్యాండింగ్ కోసం కాదు, మూన్ చుట్టూ ఆర్బిట్ అయ్యి ఓన్లీ మూన్ ఫోటో తీస్తుంది అనమాట. చంద్రయాన్ వన్ మూన్ మీద ల్యాండ్ అవ్వం, మూన్ చుట్టూ ఆర్బిట్ అయ్యి మూన్ మాత్రం ఫోటో తీస్తాం. ఈసారి ఆర్బిటర్తో పాటు ల్యాండర్, రోవర్ కూడా పంపించాం. అంటే అక్కడ ల్యాండ్ అయ్యే అవకాశం కూడా ఈసారి చే కల్పించుకున్నాం. కాకపోతే ఆర్బిటర్ వెళ్ళి తిరుగుతుంది, ఇంకా చంద్రయాన్ టూ మొత్తం ఫెయిల్ అవ్వలేదు, ఆర్బిటర్ వెళ్ళి తిరుగుతుంది కానీ ల్యాండర్ మాత్రం ల్యాండ్ అవ్వలేకపోయింది అనమాట. సో ఆ డిఫరెన్స్ మనకు తెలియాలి. చంద్రయాన్ టూ స్టార్ట్ చేసింది టూ థౌజండ్ ఎయిట్లో ప్రాజెక్ట్ స్టార్ట్ చేసింది మన్మోహన్ సింగ్ ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు. Chandrayaan two project two thousand నైన్టీన్లో పంపించినా కానీ దాని పర్మిషన్ అనేది టూ థౌజండ్ ఎయిట్లో నుంచే స్టార్ట్ అయింది. ఎప్పుడు మన్మోహన్ సింగ్ ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు అనమాట చంద్రయాన్ టూకి. సో ఒక పదేళ్ల పాటు దాదాపు తొమ్మిది వందల ఎనభై కోట్లు ఖర్చు పెట్టి ప్రయోగించిన ప్రాజెక్ట్ లాస్ట్ మినిట్లో రెండు కిలోమీటర్లు మూడు దగ్గర దాకా వెళ్ళి రెండు కిలోమీటర్ల దూరంతో విఫలం అవటం అనేది ఎందుకు ఇలా జరిగింది అనేది. సో మనం ప్రిపేర్ అయ్యేటప్పుడు దీన్ని చాలా సునిశ్చితంగా చదవాలి. అలానే ఇక్కడ చూడండి, Pakistan denies use of air space to Kovind for his Iceland visit. ఇది.
ఐస్లాండ్ అనే దేశం మన ప్రెసిడెంట్ వెళ్తున్నారు. మన ప్రెసిడెంట్ ఫ్లై అవ్వాలి కదా ఎయిర్ క్రాఫ్ట్లో. పాకిస్తాన్ మీద నుంచి ఫ్లై అవ్వడానికి వీల్లేదు, మేము మా ఎయిర్ స్పేస్ మీకు ఇవ్వము అని చెప్పి పాకిస్తాన్ చెప్పింది. ఇంతకుముందు మొన్న జరిగిన పుల్వామా బాలాకోట్ అటాక్ ముందు ఫిబ్రవరి పద్నాలుగు రోజున ఇండియా మీద టెర్రరిస్ట్ అటాక్ జరిగింది. ఓకే, పుల్ పుల్వామా అటాక్, దానికి రిటాలియేషన్గా ఇండియా బాలాకోట్ అటాక్ చేసింది. సో దాంతో పాకిస్తాన్కి ఇండియా మీద కోపం వచ్చింది. దాంతోపాటు ఈ మధ్య ఆర్టికల్ త్రీ సెవెంటీ అనేది మనం జమ్మూ కాశ్మీర్ని పూర్తిగా ఇండియాలోకి తీసుకొచ్చేయడానికి ఆర్టికల్ త్రీ సెవెంటీని మనం రద్దు చేసాం. Article three seventy, article thirty five A. దాంతో పాకిస్తాన్ మాకు ఇండియాతో అసలు ఎలాంటి సంబంధాలు వద్దు, ట్రేడ్ కూడా వద్దు, డిప్లొమాటిక్ టైస్ కూడా వద్దు, మేము మా ఎయిర్ స్పేస్ కూడా ఇవ్వమని చెప్పింది. మా ఎయిర్ స్పేస్ కూడా మేము ఇవ్వము. సో మన ప్రెసిడెంట్ రామ్నాథ్ కోవింద్ ఐస్లాండ్ వెళ్ళటానికి పాకిస్తాన్ ఎయిర్ స్పేస్ కూడా ఇవ్వదంట. సో ఈ ఎగ్జాంపుల్ మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇది గుర్తుపెట్టుకుని సో అసలు ముందేం జరిగింది, వెనకేం జరిగింది. ఇక్కడ హిందూ పేపర్లో బాక్స్ ఇచ్చాడు చూసారా, బ్యాక్ అండ్ ఫోర్త్, ఒక బాక్స్ ఆర్టికల్ ఇచ్చాడు బ్యాక్ అండ్ ఫోర్త్ అని చెప్పి. దీనిలో ఏమి ఇచ్చాడో చదువుకోవాలి. ఎప్పుడైనా న్యూస్ పేపర్లో ఒక బాక్స్ కట్టి ఇస్తే దాన్ని ఏమిచ్చాడు అనేది డీటెయిల్గా చదువుకోవాలన్నమాట. ఉదాహరణకి Pakistan closed air space for all commercial flights after Balakot attack. India Pakistan మీద రిటాలియేట్ చేసిన తర్వాత, ఫస్ట్ పాకిస్తాన్ మన మీద అటాక్ చేస్తుంది, ఇండియా రిటాలియేట్ చేస్తుంది. చేసిన తర్వాత మన ఏ మన కమర్షియల్ ఫ్లైట్స్ అంటే మన ఎయిర్ ఇండియా ఫ్లైట్స్, మన బయట ఫ్లైట్స్ ఏవి కూడా ఇండియా మీద నుంచి పాకిస్తాన్కి ఎగరవు, పాకిస్తాన్లోకి ఎయిర్ స్పేస్లోకి వెళ్ళకూడదు, ఫస్ట్ థింగ్. రెండోది, air space was partially open and closed. కొన్ని సందర్భాల్లో అవసరమైతే ఇచ్చారు. For example Sushma Swaraj flyover అవడానికి మాత్రం ఆవిడకి ఇచ్చారనమాట. కొన్ని సందర్భాల్లో ఇచ్చారు కానీ ప్రతిసారి ఇవ్వలేదు. సో ఇక్కడ ఇచ్చిన డేటా మనం చూసుకోవాలి, ఇక్కడ ఇచ్చిన డేటా మనం చూసుకోవాలన్నమాట. అదేవిధంగా ఇట్లా ఎవ్రీడే న్యూస్ పేపర్లో ఏదైతే వస్తుందో, ముఖ్యంగా హిందూ పేపర్లో seventh page, eighth page, first పేజ్తో పాటు ఎడిటోరియల్ పేజ్ వస్తుంది. మండే టు సాటర్డే, సోమవారం నుంచి శనివారం వరకు ఎడిటోరియల్ పేజ్ వస్తుంది అనమాట. ఆ పేజ్ చూసుకుంటూ వెళ్ళాలి. ఉదాహరణకి ఈ మధ్య కాలంలో అంటే last one or two months నుంచి న్యూస్లో ఉన్న, బాగా న్యూస్లో ఉన్న అంశాలు అంటే మీరు ఏమేం చదువుకోవాలి, ఎలా చదువుకోవాలి, వీటి మీద ఎలాంటి న్యూస్లో ఉన్నాయి అనేది చెప్తాను, మీకు ఒక ఐడియా వస్తుంది. ఉదాహరణకి if you take PRIME MINISTER MODI గారు రష్యా వెళ్ళారు. Modi visited Russia September నాలుగో తారీఖు నుంచి సెప్టెంబర్ ఆరో తారీఖు వరకు ముప్పై ఆరు గంటలు రష్యాలో ఉన్నారు. మోడీ రష్యా విజిట్ అందరూ రష్యాతో పరంగా చూస్తారు, కానీ మోడీ రష్యా విజిట్కి ఇంకొక సిగ్నిఫికెన్స్ ఉంది. ఆర్టిక్ రీజియన్ ఉంది కదా, ప్రపంచంలో భూమి మీద పైన ఆర్టిక్ రీజియన్ ఉంది కదా, ఆ ప్రాంతంలో ఇంతకుముందు ఫుల్ ఐస్ క్యాప్ అనమాట, అది మెల్ట్ అయిపోయి ఆర్టిక్ రీజియన్లో నావిగేషన్ వచ్చేసింది. ఐస్ మొత్తం మెల్ట్ అయిపోతూ వస్తుంది, దాంతోపాటు అక్కడ నావిగేషన్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఆర్టిక్ రీజియన్లో మైన్స్, మినరల్స్, పర్టికులర్ మినరల్స్, ఈ రిసోర్సెస్ అనేవి ఎక్కువ ఉండటం వల్ల so we now can use Arctic region. So Arctic రీజియన్లో కూడా భారత ప్రాబల్యం పెరగాలంటే భారత్కి రష్యా అవసరం. జస్ట్ థింక్, ఒక క్వశ్చన్ని అన్ని పర్స్పెక్టివ్లో థింక్ చేయాలి. మోడీ గారు రష్యా వెళ్ళారు అంటే దీన్ని కేవలం రష్యాతో సంబంధాలే కాదు, ఆర్టిక్ రీజియన్ సంబంధించి కూడా ఇండియాకి హెల్ప్ అవుతుంది అనేది ఆలోచించాలి. సో ఆర్టిక్ రీజియన్ గురించి ఇక్కడ మీరు రాయాలి. Growing significance of Arctic region for the world is a question. Growing significance of Arctic region for the world. ప్రపంచానికి ఆర్టిక్ అనే ఆవశ్యకత పెరిగిపోతుంది, ఆర్టిక్ రీజియన్ యొక్క ఆవశ్యకత ప్రపంచంలో పెరిగిపోతుంది, ఇది ఆన్సర్. అండ్ రష్యా ఆర్టిక్ రీజియన్లో నాదే అని చెప్పి ఒక్కొక్కసారి వెళ్ళి ఫ్లాగ్ కూడా నాటి వస్తుంది అనమాట. తన ఫ్లాగ్ కూడా అక్కడ పోస్ట్ చేసి వస్తుంది రష్యా. సో ఆర్టిక్ రీజియన్ మీద చాలామంది ఆశ పెట్టుకున్నారు, దానిలో రష్యా కూడా ఒక చాలా ఇంపార్టెంట్ కంట్రీ అనమాట. ఇది ఒక అంశం. ఇది న్యూస్ పేపర్లో రష్యాకి మోడీ గారు వెళ్ళినప్పుడు ఏం చేశారు, రష్యా ఎందుకు ఇంపార్టెంట్, మనందరం ఏం చేసుకుంటాం, రష్యాలో ఈస్టర్న్ ఎకనామిక్ ఫోరం సమ్మిట్కి వెళ్ళారు, ఇంతవరకు గుర్తుపెట్టుకుంటాం. కానీ బియాండ్ థింక్ చేయాలి. బియాండ్ థింక్ చేయాలంటే ఏం చేయాలి? బియాండ్ థింక్ చేయాలంటే ఆ టాపిక్ని GOOGLE సెర్చ్లో కొట్టాలి. న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ చదివేటప్పుడు ఆ టాపిక్ని GOOGLE కి వెళ్ళాలి. GOOGLE కి వెళ్ళి ఆ టాపిక్ మీద రకరకాల వ్యక్తులు రకరకాల న్యూస్ పేపర్స్ ఆర్టికల్స్ రాస్తారు. For example First Post, Live Mint, Wire, ఇలా ఆర్టికల్స్ రాస్తారనమాట. అన్ని ఆర్టికల్స్ చదివి మన పరిజ్ఞానం పెంచుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ఒక ఇంపార్టెంట్ ఇష్యూ జరుగుతున్నప్పుడు మీకు ఆ విషయం తెలిసినప్పుడు మీరు GOOGLE కి వెళ్ళి ఆ అంశం మీద రకరకాల ఆర్టికల్స్ చదవాలి. ఆర్టికల్స్ కూడా మంచి మంచి న్యూస్ పేపర్స్లో the Indian Express, Times of India, Live Mint ఇవన్నీ చదివి, వైర్, ఫస్ట్ పోస్ట్ వీటిలో చదివి దాని మీద ఒక అవగాహన తెచ్చుకోవాలి. ఎందుకంటే ఒక వ్యక్తి రాస్తే ఒకే పర్స్పెక్టివ్ రాస్తారు, ఇద్దరు ముగ్గురు వ్యక్తులు చేసినవి చదివితే మీకు బోల్డంత అవగాహన వస్తుంది. నాకు కూడా బేసిక్స్ అలానే వచ్చాయి. So diff variety of news papers చదవాలి. అది మనకిప్పుడు ఇంతకుముందు అంటే మన దగ్గర న్యూస్ పేపర్స్ హార్డ్ కాపీస్ ఉండేవి, ఇప్పుడు ఆన్లైన్ వచ్చేసింది కదా, మీరు చక్కగా న్యూస్ పేపర్స్ అన్నిట్లో పెట్టుకుని చదువుకోవచ్చు అనమాట. GOOGLE లోకి వెళ్ళిపోయి ఆ టాపిక్ చదువుకున్న తర్వాత మర్చిపోకూడదు. చదివేటప్పుడు నోట్స్ రాసుకోవాలి, చదివేటప్పుడు ఎక్కువ నోట్స్ రాసుకోవాలి. ఉదాహరణకి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, అంటే ఎలాంటి టాపిక్స్ చదవాలని. ఈ మధ్య యుఎన్ రిపోర్ట్ ఒకటి వచ్చింది. యుఎన్ రిపోర్ట్ అతి తొందరలో India is going to become the most populous country అని చెప్పి, ఇండియాలో అత్యధికంగా జనాభా ఉండబోతున్నారు అని చెప్పేసి యుఎన్ రిపోర్ట్ ఒకటి వచ్చింది. ఆ రిపోర్ట్ మీద మీరు ఎక్కువ జనాభా వస్తే ఇండియాకి లాభాలు ఏంటి, నష్టాలు ఏంటి, మోస్ట్ పాపులస్ కంట్రీ అయిన తర్వాత India what India can gain, what are the challenges India can face, and that too young population ఇండియాలో ఎక్కువ ఉన్నారు, అంటే డెమోగ్రఫిక్ డివిడెండ్ స్టేజ్లో ఉన్నాం మనం, అంటే అడ్వాంటేజ్ ఏంటి, డిసడ్వాంటేజ్ ఏంటి. సి ఎక్కువ మంది పనిచేసే వాళ్ళు ఎక్కువ మంది యంగ్ ఉంటే మంచిదే, కానీ వీళ్ళెవరికి ఉద్యోగాలు రాకపోతే. అదే న్యూస్ పేపర్లో ఇంకో మాట కూడా వచ్చింది, ఇండియాలో అన్ఎంప్లాయ్మెంట్ రేటు హయ్యెస్ట్ ఉంది, లాస్ట్ ఫార్టీ ఫైవ్ ఇయర్స్లో ఇండియాలో అన్ఎంప్లాయ్మెంట్ రేట్ టాప్ ఉంది, six point one percent unemployment rate అనేది ఇండియాలో ఉంది, లాస్ట్ టాప్లో ఉందండి. సో ఎక్కువ మంది యంగ్ పీపుల్ అంటాం కరెక్టే, కానీ వాళ్ళకి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ లేక, ఎంప్లాయ్మెంట్ లేక, ఏమీ లేకుండా వాళ్ళు ఖాళీగా ఉంటే ఈ యంగ్ పీపుల్ అందరూ ఏం చేస్తారు, దేశానికి వ్యతిరేకంగా ఆలోచిస్తారు కూర్చుని. So demographic dividend will become a demographic disaster. Demographic dividend స్లోగా డెమోగ్రఫిక్ డిజాస్టర్ అయిపోతుంది అనమాట. So this is one important news. Okay, next అప్పుడప్పుడు కొన్ని డిసీజెస్ న్యూస్లో వస్తాయి, కొన్ని జబ్బులు. ఫర్ ఎగ్జాంపుల్ లాస్ట్ మంత్ శ్రీలంకలో మీజిల్స్, శ్రీలంకలో మీజిల్స్ జబ్బు. ఏదైనా సరే ఒక జబ్బు వచ్చిందనుకోండి, స్వైన్ ఫ్లూ, బర్డ్ ఫ్లూ, లేకపోతే ఎబోలా, డెంగ్యూ, వీటికి సంబంధించిన ఈ హిందూ టీబీ ఇప్పుడు బాగా న్యూస్లో ఉంది టీబీ. టీబీ మీద గ్యారంటీ క్వశ్చన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు నెక్స్ట్ ఇయర్ కానీ ఈ ఇయర్ కానీ. సో ట్యూబర్క్లోసిస్, సో ఈ డిసీజెస్ వచ్చినప్పుడు వాటి గురించి కొంచెం రాసుకోవాలి, ఆ డిసీజ్ సిమ్టమ్స్ ఏంటి, ఒక క్వశ్చన్ గ్యారంటీ మనం డిసీజ్ నుంచి మనం చూసుకోవచ్చు. అదేవిధంగా ఇండియాలో ఆ డిసీజ్ ఎలా ఉంది, సో వేరే వేరే కంట్రీ గురించి ఆలోచించినప్పుడు ఇండియాలో ఆ డిసీజ్ ఎలా ఉంది అని చెప్పి, ఓకే, that is important అనమాట. అలానే ఏదైనా కొత్త అమెండ్మెంట్ బిల్స్ అవి వస్తాయి. అమెండ్మెంట్ బిల్స్ అంటే for example consumer protection bill. Consumer protection బిల్లో central consumer protection authority and consumer commissions, ఇట్లా చాలా వస్తాయి అన్నమాట. కొత్త బిల్స్ వచ్చినప్పుడు మనం డీటెయిల్గా చూసుకోవాలి. ఎలా for example medical termination of pregnancy బిల్లో అమెండ్మెంట్స్ వచ్చాయి. Medical termination of pregnancy act అని నైన్టీన్ సెవెంటీ వన్లో ఒక యాక్ట్ ఉంది. ఒక అమ్మాయిలు తన ప్రెగ్నెన్సీ ఏ లెవెల్ వరకు తీసేయచ్చు అని చట్ట ప్రకారం ట్వంటీ వీక్స్ వరకు తీసేసుకోవచ్చు, అయితే అబార్షన్ చేయించుకోవచ్చు. అయితే దాన్ని twenty four to twenty six వీక్స్కి మార్చాలి అని చెప్పి ఒక అమెండ్మెంట్ బిల్ని ప్రపోజ్ చేస్తున్నారనమాట. ఇట్లా చాలా అమెండ్మెంట్స్ వస్తాయి. కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్లో amendment bill, national medical commission bill, national medical commission bill, citizenship bill. ఏదైనా ఇండియాలో కొత్త లా వస్తుందంటే ఖచ్చితంగా అది పేపర్లో వస్తుంది. అది వచ్చిన తర్వాత మీరు ఆ బిల్లుని ఎక్కడ చదవాలి అంటే P R S dot org, P R S India dot org, అది ఒక ఎన్జిఓ వాళ్ళ వెబ్సైట్ అనమాట. పిఆర్ఎస్ ఇండియా డాట్ ఆర్గ్. మీరు ఒక కొత్త బిల్లు పేపర్లో చదివిన తర్వాత, ఒక కొత్త బిల్లు వచ్చిందని పేపర్లో చదివిన తర్వాత అది మీరు పిఆర్ఎస్ ఇండియా డాట్ ఆర్గ్లో చదివి రకరకాల న్యూస్ పేపర్స్లో చదవాలి, రకరకాల న్యూస్ పేపర్లో చదవాలి. ముఖ్యంగా కొత్త బిల్లు వచ్చినప్పుడు ఉదాహరణకి national medical commission bill pass అయింది, medical council of India medical commission అయింది అని చదివాం. అంతవరకు గుర్తుపెట్టుకుంటే సరిపోదు. ఈ మెడికల్ కమిషన్ వల్ల ఛాలెంజెస్ ఏంటి? కొంతమంది అంటున్నారు ఈ మెడికల్ కమిషన్లో ఉండే మెంబర్స్ అందరూ కూడా ఎక్కువ మంది గవర్నమెంట్ అపాయింటీస్ అవుతారు, గవర్నమెంట్ నామినేషన్ ఎక్కువ ఉంటుంది, ఎలక్షన్ తగ్గిపోద్ది అని. సో కొత్త బిల్లు వచ్చినప్పుడు దానిలో ఉన్న ప్రాబ్లమ్స్ కూడా చదువుకోవాలి. ఆ ప్రాబ్లమ్స్ ఎవరు రాస్తారు? న్యూస్ పేపర్స్లో రాస్తారు, రకరకాల న్యూస్ పేపర్స్లో అవి రాస్తారనమాట. సో this is how మీరు ప్రిపరేషన్ అయ్యేటప్పుడు డీటెయిల్గా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నోట్స్ రాసుకుంటూ వెళ్ళాలి. ఉదాహరణకి రీసెంట్గా సరగసి బిల్ వచ్చింది. సరగసి బిల్ అంటే అద్దె గర్భం గురించి వచ్చింది, తెలుసు కదా మీకు. సో కమర్ష్ బిల్ పాస్ అయింది. కమర్షియల్ సరగసి ఇండియాలో లేదు ఇప్పుడు, only altruistic surrogacy, only altruistic surrogacy. దీనిలో ఒక చిన్న ఇష్యూ ఉందన్నమాట. క్లోజ్ రిలేటివ్ మాత్రమే సరగసికి రావాలి. సరగసి చేయాలంటే బయట వాళ్ళ దగ్గర చేయించుకోవడానికి లేదు క్లోజ్ రిలేటివ్. కానీ ఇండియా లాంటి దేశంలో ఈ క్లోజ్ రిలేటివ్ సరగసికి రావటం వల్ల భవిష్యత్తులో పుట్టిన పిల్ల కానీ పిల్లవాడు కానీ వాళ్ళ పరిస్థితి ఎలా ఉండిద్ది? వాళ్ళు ఆ మదర్కి అటాచ్ అయిపోరా? ఆ మదర్ వాళ్ళు మర్చిపోతుందా? Surrogate mother. So ఇలాంటి సెన్సిటివ్ ఇష్యూస్ కూడా మీరు బిల్లో చదవాలన్నమాట. బిల్లో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇలాంటి ఇష్యూస్ ఉన్నాయి అని మీరు ఆలోచించుకుంటూ ఉండాలి. So these are the things. కొన్ని సెన్సిటివ్ థింగ్స్ ఉంటాయి బిల్లో కూడా, కొన్ని సెన్సిటివ్ ఇష్యూస్, సెన్సిటివ్ థింగ్స్ మీరు చదువుకుంటూ వెళ్ళాల్సి వస్తుంది. నెక్స్ట్ థింగ్, ఇప్పుడు article three seventy thirty five A India annul చేసేస్తుంది. చాలామంది three seventy thirty five A చేసిందని అందరికీ తెలుసు. ఇండియా మొత్తం మీరు ఏ కాలేజ్కి వెళ్ళినా ఏ స్కూల్కి వెళ్ళినా కాశ్మీర్ విషయంలో ఏం జరుగుతుందంటే అవునండి ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసేసారని వరకు చెప్తారు. కానీ దీని మీద పాకిస్తాన్ ఒక క్లెయిమ్ చేస్తుంది. షిమ్లా అగ్రిమెంట్ అని చెప్పి ఒక అగ్రిమెంట్ ఉంది, నైన్టీన్ సెవెంటీ టూలో సైన్ చేసుకున్నాం. ఆ అగ్రిమెంట్ ప్రకారం యూనిలేటరల్గా అంటే ఏకపక్షంగా కాశ్మీర్ విషయంలో, ఆ ఏరియా విషయంలో ఎవరు ఎలాంటి నిర్ణయాలు తీసుకోకూడదు అని చెప్పి. సో CIVILS అభ్యర్థి ఏం చేయాలంటే along with three seventy three seventy చదివేటప్పుడు దానికి సంబంధించిన ఇంట్రికసీస్ మొత్తం చదువుకోవాలి, దానికి సంబంధించిన లోటుపాట్లు లోతుగా వెళ్ళి చదువుకోవాలి, డీప్గా వెళ్ళి చదువుకోవాలన్నమాట. సో త్రీ సెవెంటీతో పాటు షిమ్లా అగ్రిమెంట్ షిమ్లా అగ్రిమెంట్ గురించి వాటికి సంబంధించిన అంశాల గురించి కొంచెం చదువుకుంటే బెటర్ అనమాట. So in detail, so three sixty degree view of preparation అంటున్నాం దీన్ని. అంటే ఒక టాపిక్ని తీసుకుంటే దాన్ని కంప్లీట్గా అన్ని అంశాల గురించి ప్రిపేర్ అవటం అనమాట. ఉదాహరణకి ఈ మధ్య బాగా న్యూస్లో ఉంది, మీ అందరికి తెలిసే ఉంటుంది, కుల్భూషణ్ జాదవ్. కుల్భూషణ్ జాదవ్ అని పాకిస్తాన్ ప్రకారం ఇండియా గూఢచారి ఆయన, ఇండియా స్పై. కుల్భూషణ్ జాదవ్ పాకిస్తాన్ ప్రకారం ఇండియా గూఢచారి, ఇండియా స్పై. కాకపోతే కుల్భూషణ్ జాదవ్ ఇష్యూ మనం ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ తీసుకెళ్ళాం, అంతర్జాతీయ న్యాయస్థానానికి తీసుకెళ్ళాం. ఈ కుల్భూషణ్ జాదవ్ ఇష్యూ అంతర్జాతీయ న్యాయస్థానానికి తీసుకెళ్ళినప్పుడు ఖచ్చితంగా మనం చదవాల్సింది ఐసీజే గురించి, ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ గురించి. అలానే Vienna Convention on Consular Relations, India A basis మీద వెళ్ళింది? ఒక కేసు కోర్టు తీసుకెళ్ళేటప్పుడు ఏదైనా ఒక చట్టమో ఏదైనా ఒక ఒడంబడిక ఉండాలి కదా. Vienna Convention on Consular Relations and ఐసీజేలో ఎంతమంది జడ్జెస్ ఉంటారు? పదిహేను మంది. వాళ్ళ టెన్యూర్ ఎంత? నైన్ ఇయర్స్. ఇలా ప్రతి డీటెయిల్ చదువుకోవాలి. సో ఒక ఇష్యూ న్యూస్లో వచ్చినప్పుడు దాన్ని పూర్తి స్థాయిలో చదువుకోవాలన్నమాట, చాలా ఎక్కువగా చదువుకోవాలి. దాన్ని త్రీ త్రీ సిక్స్టీ డిగ్రీ వ్యూలో చూసుకోవాలన్నమాట. త్రీ సిక్స్టీ డిగ్రీ వ్యూ అంటే ఏంటి? అన్ని అన్ని కోణాల్లో దాన్ని పరిశీలించాలి అని. We should have a bird's eye view. Okay. And ఈ మధ్య ఎక్కువ న్యూస్లో వస్తుంది, last one or two months, four years నుంచి ఎక్కువ ఉంది, last one or two months నుంచి అయితే ప్రతిరోజు న్యూస్లో వస్తుంది అంశం మాబ్ లించింగ్. మాబ్ లించింగ్ అంటే ఏంటి? మూక దాడి, మూక హత్య, దీనికి సంబంధించి. అయితే మణిపూర్ దీని గురించి స్పెషల్ లా చేసింది, రాజస్థాన్ చేసింది. ఈ మూక హత్యలు మూక దాడులు చేస్తే వాళ్ళకి శిక్ష గురించి సపరేట్ లా చేసింది. ఈ మధ్య వెస్ట్ బెంగాల్ కూడా సపరేట్ లా చేయబోతుంది, వెస్ట్ బెంగాల్ కూడా. సో PRELIMS లో క్వశ్చన్ ఏమి ఇస్తారంటే, what are the states which have specific laws with respect to mob lynching? Mob lynching సంబంధించి అంటే ఒక గ్రూప్గా వెళ్ళి ఒక వ్యక్తిని కొట్టి చంపేయటం, మాబ్ లించింగ్ సంబంధించి ప్రత్యేకంగా చట్టాలు చేసిన రాష్ట్రాలు ఏవి? What are the states which have made special laws for mob lynching? Mob lynching సంబంధించి it will be Manipur, Rajasthan and రీసెంట్గా వెస్ట్ బెంగాల్ ఇంకా చేయలేదు, చేయాలని ఆలోచిస్తుంది అనమాట. వెస్ట్ బెంగాల్ మాబ్ లించింగ్ సంబంధించి స్పెషల్ లా చేయాలని చెప్పి ఆలోచిస్తుంది. That is also very important. దాని తర్వాత ఈ మధ్య మీరు చూస్తున్నారు కదా, నిర్భయ రేప్.
Kathua rape, Unnao rape incident, Unnao rape incident. So ఖచ్చితంగా women and sexual assaults on women దీని మీద ఒక ఎస్సే లాంటివి ప్రిపేర్ చేసుకోవాలి. ఏదైతే రోజు న్యూస్ పేపర్లో రెగ్యులర్గా అపేర్ అవుతుందో దాని మీద మీరు రెగ్ ఒక న్యూస్ ఆర్టికల్ కానీ ఏదైనా ఒకటి ప్రిపేర్ చేసి పెట్టుకోవాలన్నమాట. సో ఈ women and women safety, women and important issues ఇవన్నీ పెట్టుకోవాలి. ఇది ఒకటి. ఈ మధ్య ఇంకొక న్యూస్ వచ్చింది, ఇండియా యునైటెడ్ నేషన్ సెక్యూరిటీ కౌన్సిల్లో నాన్ పర్మనెంట్ మెంబర్ కాబోతుంది. ఇండియా సెలెక్ట్ అయిపోయింది. టూ ఇయర్స్, రెండు సంవత్సరాలు India is going to be again non permanent member in U N S C. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో India is going to be a non permanent member for two years again. Already ఇప్పటికి India seven times non permanent మెంబర్గా చేసింది. This is going to be eighth time. Already ఇప్పటికి ఇండియా ఏడు సార్లు నాన్ పర్మనెంట్ మెంబర్గా చేసింది, ఈసారి అది ఎయిత్ టైం అనమాట. సో దీనికి సంబంధించి యుఎన్ఎస్సి అంశం ఏంటి, యుఎన్ఎస్సిలో ఎందుకు రిఫార్మ్స్ రావాలి, ఇండియాకి పర్మనెంట్ మెంబర్షిప్ ఇవ్వచ్చా యుఎన్ఎస్సిలో, దీనికి సంబంధించి కూడా చూసుకోవాలి.